Audio Jungle.
Mahesh గారు.
అయ్యా మొదలు పెట్టమంటారా? ఓం యో వైతాం బ్రహ్మణో వేద అమృతేనామృతాం పురీం తస్మై బ్రహ్మణ బ్రహ్మ ఆయుక్తి యం ప్రజాం దదో. అమ్మ లావణ్య గారు, మీ ఆడవాళ్ళందరూ కలిసి మేడం గారికి చెప్పండి.
అన్యానంతరాయ సర్వస్తోమాప్నోతి సర్వం జయతి.
అగ్నిర్వశుచిర్భవ ఆదిత్యాయవ తేజో భవ విష్ణుర్వ శ్రీమాన్ భవ బ్రహ్మాయురాయుర్భవ ఆయురాయుర్భవ ధాన్యం ధనం పశుం
బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయు.
శతమానం భవతి శతాయు పురుషస్యతేంద్రియ
పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
సంవిజ్ఞానం విజ్ఞానం ప్రజ్ఞానం జానద విజానతు సంకల్పమానం ప్రకల్పమానముపకల్పమాన ముపక్లుప్తం క్లుప్తం శ్రేయోవశీయాయుత్సంభూతం భూతం.
శ్రీదేవి శరన్నవరాత్ర మహోత్సవ
చైర్మన్ గారు అది తీసుకోండి.
మహోత్సవ గ్రంథ ఆవిష్కరణ ప్రారంభ సమయే జగన్మాత అనుగ్రహ సిద్ధిరస్తు తదాస్తు. శుభమస్తు, శుభమస్తు.
ఓం ధ్రువం దే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి. అందరూ చప్పట్లు కొట్టాలి.
ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధ్రువం.
త్యాగ్నిశ్చ రాష్ట్రం ధారయత ధ్రువం ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవా అధిబ్రువన్ అయం చ బ్రహ్మణస్పతి.
అయం చ బ్రహ్మణస్పతిః.
దాన్ని కింద పెట్టి అది ఒక శుభలేఖ మీరు తీసుకుని అబద్ధ గారికి మీరు చేతి అది ఆ మీ చేతండి. మన ఆహ్వానం, మన గుడి తరపున ఆహ్వానంగా వాయించినట్టు రెండోది అమ్మగారికి, జానకమ్మ గారికి. అట్లా ఒకసారి కరతాళ ధ్వనులు. శ్రీదేవి శరన్నవరాత్ర మహోత్సవ గ్రంథ ఆవిష్కరణ శుభలగ్న పత్రిక శుభలేఖ రండి మన ఈవో గారికి అది తేని
చైర్మన్ గారు, ఈవో గారు, ఈవో గారు ముందుకు రండి. ఈవో గారు ఫోటో తీయండి. తర్వాత నాకు
ప్రధాన అర్చకులు మహేష్ కుమార్కి. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువంత ఇంద్రశ్చ. అందరికి ఒక్కొక్కటి. రామకృష్ణ గిరిబాబు గారు.
శ్రీ గంగా భ్రమరాంబ సమితి మల్లేశ్వర స్వామి దేవస్థానంలో దేవీ నవరాత్రులు పది రోజులు బ్రహ్మాండంగా జరుగుతుంది. భక్తులు అందరూ స్వామివారిని దర్శించుకొని తీర్థప్రసాదాలు తీర్చుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం.
మంగళగిరిలో విచ్చేసి ఉన్న రెండు వైష్ణవాలయాల గల మధ్య శివాలయం శ్రీ గంగా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామి వారి దేవస్థానం బ్రహ్మసూత్ర శివాలయము రేపు సోమవారము ది ఇరవై రెండు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నుంచి శ్రీదేవి శరన్నవరాత్రులు అత్యంత విశేషముగా జరుగుతున్నవి. దానికి సంబంధించినటువంటి ఏర్పాట్లన్నీ కూడా ఈవో గారు, చైర్మన్ గారు, సభ్యులందరూ కూడా దగ్గర ఉండి పర్యవేక్షించి మనకు అత్యంత వైభవపేతంగా చేయటానికి కృషి చేస్తున్నారు. ఈరోజు శ్రీదేవి శరన్నవరాత్రుల శుభలగ్న పత్రికాయ బాలా త్రిపుర సుందరి అలంకారం మొదలు శ్రీ స్వామివారికి జరిగేటువంటి అమ్మవారికి జరిగేటువంటి విశేష ఉత్సవాలు రెండో తారీఖు విజయదశమి అనగా శమీ యొక్క వృక్ష పూజ, మూడో తారీఖు స్వామివారు గ్రామోత్సవం పారువేట ఉత్సవం జరుగుతున్నది. యావన్ మంది భక్తులు కూడా నిత్యము కూడా సాయంత్రం ఉదయము జరిగేటువంటి మహన్యాసపూర్వక రుద్రాభిషేకము, శ్రీ లలితా సహస్రనామ కుంకుమార్చన, తదుపరి లక్కీ డీప్ కార్యక్రమాలన్నీ కూడా యథావిధిగా జరిగి శ్రీ అమ్మవారికి స్వామివారికి దర్శనం చేసుకుని ప్రసాద వితరణ కూడా కార్యక్రమం కూడా ఈ సంవత్సరం బాగా విశేషంగా పెట్టారు చైర్మన్ గారు, ధర్మకర్తల సభ్యులు, కార్యనిర్వహణాధికారి గారు. కావున యావన్ మంది భక్తులు అందరూ కూడా శ్రీ అమ్మవారి దర్శనం చేసుకుని ప్రసాదం తీసుకుని వారి కృపకు పాత్రలు కావలసిందిగా మనవి. ఓం
శివాయ. శ్రీ గంగా పరబ్రహ్మ మల్లేశ్వర స్వామి దేవస్థానం నందు దేవి శరన్నవరాత్రులు అత్యంత వైభవంగా జరుగుతున్నవి. కావున భక్త మంగళగిరికి సంబంధించిన భక్తులందరూ ప్రతిరోజు అమ్మవారిని దర్శించి తీర్థ ప్రసాదాలు స్వీకరించవలసిందిగా ప్రార్థించున్నాం.
ఓం ఓం నమ శివాయ. మంగళగిరిలో వేంచేసినటువంటి గంగా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామి దేవస్థానంలో మరి నవరాత్రుల సందర్భంగా దేవీ నవరాత్రులు కార్యక్రమం ఈ శివాలయంలో జరుగుతుంది. ఈ కార్యక్రమం ఇరవై రెండో తారీఖు నుంచి ఇరవై మూడో తారీఖు మూడు పది ఇరవై ఐదో తారీఖు వరకు శివ నవరాత్రులు ఉత్సవం ఘనంగా జరుగుతుంది. మరి ఈ యొక్క నవరాత్రుల కార్యక్రమానికి ప్రతిరోజు కూడా ఒక్కొక్క దేవత పేరుతో పూజా కాంకర్యాలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి మంగళగిరి నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి, ఈ శివరాత్రులకి శివుణ్ణి దర్శించుకొని, అమ్మవారిని దర్శించుకొని మరి వారి ఆశీస్సులు పొందాల్సిందిగా ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ.
ఈరోజు మంగళగిరి నియోజకవర్గంలో అత్యంత ప్రాశస్తమైన శివాలయంగా పేరు పొందిన శ్రీ గంగా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామి దేవత దేవాలయం నందు రెండు విష్ణు దేవాలయాల మధ్య ఏర్పడిన బ్రహ్మసూత్రం కలిగిన శివాలయము ప్రత్యేకంగా ఇది చెప్పుకోవాల్సింది. ధర్మరాజు నిర్మించిన శివాలయంగా ప్రసిద్ధి చెందింది. ఈ శివాలయంలో ప్రత్యేకంగా శరన్నవరాత్రుల సందర్భంగా అంగరంగ వైభవంగా శరన్నవరాత్రులు జరపడం జరుగుతుంది. మన చైర్మన్ గారు, ఈవో గారు ప్రతి ఒక్కళ్ళు ఈ అత్యంత భక్తి శ్రద్ధలతో ప్రతిరోజు అలంకారాలు తయారు పెట్టి అమ్మవారిని పూజించడం జరుగుతుంది.
అండి.
ఓం నమ శివాయ. మంగళాద్రి క్షేత్రంలో రెండు వైష్ణవాలయాల మధ్య ఉన్నటువంటి అత్యంత పురాతనమైన విశిష్టత కలిగినటువంటి శివాలయం మన శివాలయం. రాబోయే దసరా ఉత్సవ మహోత్సవాలను ఘనంగా వైభవంగా నిర్వహించేందుకు మన ఆలయ ఈవో గోపీనాథ్ గారు, ఆలయ పాలక మండలి చైర్మన్ శ్రీ భోగి కోటేశ్వరరావు గారు ఇక్కడ ఏర్పాట్లన్నీ కూడా చాలా వైభవంగా నిర్వహించేందుకు సిద్ధం చేశారు. మంగళగిరి మరియు పరిసర ప్రాంత ప్రజలందరూ కూడాను ఈ జరగబోయే ఉత్సవ వేడుకలను, మరి నవరాత్రులు, మరి అమ్మవారిని మన జగన్మాతగా కొలుస్తాం. ఆమె ఆశీస్సులేందే మనం ఏమి కూడా చేయలేం. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే. మరి అలాంటి అమ్మవారు ఒక చెడుపై సాధించినటువంటి గొప్ప విజయాన్ని మనం దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా జరుపుకునే ఈ పండుగను విజయదశమి పేరుతో పిలుచుకుంటాం. మరి ఇలాంటి గొప్ప దసరా మహోత్సవ వేడుకలను మన మంగళగిరి మన శివాలయంలో మరి తొమ్మిది రోజులు విశేషమైనటువంటి అలంకారములతో అమ్మవారిని మనం పూజలు చేసుకుంటాం. మరి విజయదశమి రోజున మనమందరం కూడాను ఒక గొప్ప పండుగను వేడుకగా జరుపుకునే క్రమంలో ఇక్కడ జరగబోయే కార్యక్రమాలన్నింటినీ మరి మంగళగిరి పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా విచ్చేసి స్వామివారి అమ్మవార్లను దర్శనం చేసుకొని వారి యొక్క ఆశీస్సులు పొందవలసిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
యావన మంది భక్త మహాశయులకు తెలియజేయడమేనుగా ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము సెప్టెంబర్ ఇరవై రెండు తేదీ నుంచి శ్రీదేవి శరన్నవరాత్ర మహోత్సవాలు జరుగుతున్నవి. కాబట్టి మంగళగిరిలో వేంచేసి ఉన్న అతి పురాతనమైన ధర్మరాజు ప్రతిష్ఠితమైన బ్రహ్మసూత్రం కలిగినది శ్రీ గంగా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామి వారి దేవాలయంలో ఈ మాసంలో ఇరవై రెండవ తేదీ నుంచి మరియు అక్టోబర్ రెండవ తేదీ వరకు విజయదశమి, తదుపరి మూడవ తేదీ నాడు పార్వేట గ్రామోత్సవం జరుగుతున్నది. అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి ఈ మహత్తర కార్యక్రమానికి రథసారథులైన మన దేవస్థానం చైర్మన్ గారైన గౌరవనీయులు శ్రీ భోగి కోటేశ్వరరావు గారు, దేవస్థానం ఈవో గారైన గోపి గారు, అలాగే మన యొక్క పాలక వర్గ మండలి వారు మరియు మనకి T T D chairman trust board వారి అయిన నెంబర్ జానకమ్మ తమ్మిశెట్టి జానకమ్మ గారు, అతిరథ మహారథులు, పాలకవర్గ మండలి వారు కూడా ఎటువంటి అధికారం కాకుండా మరియు అనాక్షముగా మన టీటీడీ పార్టీ తరపు నుంచి అధ్యక్షులు మంగళగిరి పట్టణ నిరాడంబరుడు ప్రజాప్రతినిధి ఎప్పటి నుంచో దేవాలయం ఇటు వృత్తిపరంగా కాకుండా పార్టీ పరంగా కాకుండా చక్కగా రాజకీయాలకి అతీతంగా ఉంటూ ప్రజాసేవ, భగవంతుడి సేవ, భక్తుల సేవగా ఉన్న ఎటువంటి చక్కగా బద్ధకం లేకుండా నిబద్ధతతో ఉండేవారు నందం అబద్ధయ్య గారు అని చెప్పబడుతుంది. ఎటువంటి కూడా డెబ్బై ఐదులో డెబ్బై ఆరులో వారు చెప్పిన స్పీచ్లో మా తాతగారు వచ్చారు, అలా వచ్చారు, ఎడ్ల బండ్లు కట్టుకుని వచ్చిన దేవాలయంలో ఇదొక్కటేనని పంతొమ్మిది వందల డెబ్బై ఐదు నుంచి నేటి వరకు యాభై సంవత్సరాలు నేను మా నాన్నగారికి అర్చక బాధ్యత వహిస్తూ రెండో తరంగా గత పన్నెండు సంవత్సరాలుగా ప్రధాన అర్చకుడు మహేష్ కుమార్ శర్మగా, అలాగే మా వసుదైక కుటుంబంలో ఉన్న పాలక వర్గ మండలి దేవస్థానం ఉన్న వారందరూ కూడా ఈ యొక్క భక్తులకి ఎటువంటి అసౌకర్యం లేకుండా ఈ యొక్క నవరాత్రులు ప్రొద్దున సాయంత్రం పూజాధికములు జరుపుతామని, శాస్త్రీయ పద్ధతిగా నిబద్ధతగా ఉంటానని, భక్తులందరికీ అసౌకర్యం లేకుండా చూస్తామని వారు కూడా ఆ యొక్క చేయూతనివ్వటం మా అందరికీ ఆనందదాయకంగా తెలియజేస్తూ అందరికీ దేవీ నవరాత్రులు శుభాకాంక్షలతో.
దేవి శరన్నవరాత్రుల మహోత్సవ శుభ ఆహ్వాన పత్రికను శ్రీ గంగా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామివారి దేవస్థాన ప్రాంగణంలో ఆలయ కార్యనిర్వహణాధికారి గారు, అలాగే ధర్మకర్తల మండలి చైర్మన్ మరియు సభ్యుల సమక్షంలో విశేషముగా శుభ ఆహ్వాన పత్రికలు ప్రారంభించుకోవటం జరిగింది. అలాగే ఇరవై రెండు నుంచి అక్టోబర్ మూడో తారీఖు వరకు జరిగే విశేషమైనటువంటి అమ్మవారి అలంకారంలో దర్శించి తరించవలసిందిగా, తీర్థప్రసాదాలు స్వీకరించవలసి.
దేవస్థానం ఈ బుక్లెట్ విడుదల చేయడానికి మన పద్మశాలి కార్పొరేషన్ చైర్మన్ నందం అబద్దయ్య గారికి, అలాగే టీటీడీ బోర్డు సభ్యురాలు తమ్మిశెట్టి జానకీదేవి గారికి, ఈఓ గారికి భోగి కోటేశ్వరరావు గారికి, చైర్మన్ గారు భోగి కోటేశ్వరరావు గారికి, ఈఓ గారికి గోపి గారికి, మా కమిటీ సభ్యులు రామకృష్ణ గారికి, బీజేపీ అధ్యక్షుడు నాగేశ్వరరావు గారికి, మా తోటి సహచర సభ్యులు గిరి గారికి, వేణు గోపి గారికి అందరికీ ప్రత్యేకంగా నా ధన్యవాదాలు తెలియజేస్తూ.
శ్రీ గంగా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామివారి దేవస్థానం మంగళగిరి రెండు వై వైష్ణవాలయాల మధ్యలో ఉన్న బ్రహ్మసూత్రం గల దేవాలయం అండి. ఇది చాలా విశ విశిష్టమైంది. కోరిన కోరికలు తీర్చే భగవంతుడు ఈశ్వరుడు. శివుడాజ్ఞ లేనిదే చేమైన కుట్టదండి. ఈ దేవాలయంలో కొన్ని వందల సంవత్సరాల నుండి అనేక రకాల విశేషమైన పూజా కార్యక్రమాలు చేస్తారు. దానిలో భాగంగా ఈ సంవత్సరం మేము కొత్తగా పాలక మండలిగా ఏర్పడిన తర్వాత ప్రతి సంవత్సరం కన్నా ఘనంగా స్వామివారి కార్యక్రమాలు జరపాలి అని బోర్డు సభ్యులు తీర్మానించారు. పెద్దల సమక్షంలో దేవి శరన్నవరాత్రి ఉత్సవాలను బాల త్రిపుర సుందరి దేవి అలంకారం ఇరవై రెండవ తేదీ స్టార్ట్ అవుతుందండి. మూడవ తారీఖు మూడవ తారీఖు పదో నెల మూడో తారీఖు కార్యక్రమం పూర్తవుతుంది. పారువేట కార్యక్రమంతో పూర్తవుతుంది. ప్రతిరోజు కూడా భక్తులు విశేషంగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించి.